అయితే ఖచ్చితంగా తనకు అవకాశం ఉంటుందని అన్నారు దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్. ఇరవై ఏళ్లుగా ముందుకు సాగని ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు కాంగ్రెస్ సర్కార్ నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించిందన్నారు. రెండేళ్లలో పూర్తి చేస్తామని తెలిపారు. దేవరకొండకు ఓవైపు ఎస్ఎల్బీసీ, మరోవైపు డిండి ఎత్తిపోతల పథకంతో సస్యశ్యామలం కాబోతుందంటున్న ఎమ్మెల్యే బాలు నాయక్తో మా regional coordinator Ashok face to face.
అంటేనే కరువు ప్రాంతానికి నిలయం. ఇక్కడ సాగునీటి వనరు లేక త్రాగునీటి కూడా ఇబ్బందుల నేపథ్యంలో ఎస్ఎల్బీసీ కోసం రెండు వేల ఐదు సంవత్సరంలో ప్లాన్ చేశారు. అసలు ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు ఎంతవరకు వచ్చింది, దానికి గత ప్రభుత్వంలో ఏం చేశారు, ప్రస్తుత ప్రభుత్వంలో ఎటువంటి నిధులు కేటాయించారు? మనతో మాట్లాడడానికి దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ ఉన్నారు. చెప్పండి, ఎస్ఎల్బీసీ రెండు వేల ఐదు సంవత్సరంలో అప్పటి సీఎం రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ప్రారంభ శంకుస్థాపన పనులు ప్రారంభం. ఇరవై ఏళ్ళు దాదాపు ఒక ప్రాజెక్టు పూర్తి కావడానికి. మన ముందు అనేక ప్రాజెక్టులు పూర్తయినాయి. ఆ ప్రాజెక్టు నిర్లక్ష్యం ఏంటి, అసలు ఇప్పుడు బడ్జెట్ ఎంత కేటాయించారు, క్యాబినెట్ క్యాబినెట్లో ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు?
ఆ రోజు రెండు వేల ఐదులో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆనాటి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నల్లగొండకు సొరంగ మార్గం ద్వారా నీటిని అందించాలని చెప్పిన ఆలోచనతోటి ఆ రోజు ఆ యొక్క ప్రాజెక్ట్ ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును ప్రారంభించి పనులు కూడా దాదాపుగా పూర్తి కావాల్సినటువంటి సందర్భంలో తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కనీసం పది కిలోమీటర్లు కూడా ఆ యొక్క సొరంగ మార్గాన్ని పనులను ఎస్ఎల్బీసీ పనులను ప్రారంభించలేదు. సొరంగ మార్గం పనులను నల్లగొండ జిల్లాకు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి పెద్ద పేరు వస్తుందన్నటువంటి ఒక నికృష్టమైనటువంటి ఆలోచనతోటి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నల్లగొండ జిల్లాకు సంబంధించినటువంటి సాగునీటి ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేసినారు. అందుకనే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో ఏర్పడ్డ తర్వాత ఎస్ఎల్బీసీ సొరంగ మార్గాన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలన్న ఆలోచనతోటి మరి నిర్ణయం తీసుకొని ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా మంత్రి వెంకటరెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మా పార్లమెంట్ సభ్యులు రఘువీర్ రెడ్డి గారు కానీ, మేము కానీ, జయవీర్ కానీ, ఏదైతే ఎస్ఎల్బీసీ సంబంధించినటువంటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నామో అందరం కూడా ఒక ముక్కుమ్మడి నిర్ణయంతో ఈ ప్రాజెక్టు యుద్ధ ప్రాతిపదికన రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలన్నటువంటి ఓ లక్ష్యాన్ని నిర్దేశించుకొని మొన్ననే ఇక్కడ ఇరిగేషన్ సంబంధించినటువంటి నల్గొండ జిల్లాకు సంబంధించిన పెండింగ్ ప్రాజెక్టుల పైన మరి డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు, ఇరిగేషన్ మంత్రి గారు వెంకటరెడ్డి గారు అందరూ కూడా వచ్చి ఇక్కడ సమీక్ష సమావేశం నిర్వహించి అదే రోజు క్యాబినెట్లో ఈ ప్రాజెక్టుకు పూర్తి కావడానికి కావలసినటువంటి నిధులు నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను మరి క్యా క్యాబినెట్ ఆమోదించుకొని యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించిన కార్యక్రమాన్ని చేసినాం. దాంతోపాటుగానే ఇప్పుడు కావలసినటువంటి మిషనరీ ఏదైతే ఉందో బయట దేశాల నుంచి, విదేశాల నుంచి తీసుకురావడానికి ఇప్పటికే బయలుదేరింది. బహుశా అది నవంబర్ ఒకటి రెండు తారీఖుల లోపల ఇక్కడ చేరుకుంటుంది. రాబోయేటువంటి రెండు రెండున్నర సంవత్సరాల్లో ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును పూర్తి చేసి నల్లగొండ జిల్లాకు సాగునీరు అందించేటువంటి ఈ ప్రాజెక్టుని సొరంగ మార్గం ద్వారా తప్పకుండా పూర్తి చేయబోతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
సో ఇది తలాపునే కృష్ణమ్మ ఉన్న గత ఇరవై ఏళ్లుగా ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు పనులు నత్తనడక సాగాయి. ఇప్పుడు నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించి కేవలం రెండు రెండున్నర సంవత్సరాల్లో ఎస్ఎల్బీసీని పూర్తి చేస్తాం, సాగునీరు అందిస్తాం. అలాగే కంబాలపల్లి, చింత్రియాల, అలాగే మనకు సంబంధించినటువంటి అమ్మభవన్ లిఫ్ట్లు కూడా పూర్తి చేస్తాం. అలాగే ప్రధానంగా ఉన్నటువంటి ఏదుల్లా నుంచి గతంలో డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ సంబంధించి నీటి కేటాయింపుల విషయంలో క్లారిటీ లేదు. కానీ ఇప్పుడు ఎస్ఎల్బీసీ ద్వారా అంటే శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి ఎస్ఎల్బీసీ, అలాగే ఏదుల ద్వారా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా అటు డిండి నుంచి ఇటు దేవరకొండ, మునుగోడు నియోజకవర్గాలకు కూడా సాగునీరు అందించేందుకు యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి. మొత్తంగా దేవరకొండ నియోజకవర్గం సస్యశ్యామలం అవుతుంది. అలాగే లంబాడ కోటాలో అంటే ఎస్టీ గిరిజన కోటాలో తనకు ఖచ్చితంగా మంత్రి పదవి వచ్చే అవకాశం ఉన్నాయి. దీనికి సంబంధించి సీఎంతో పాటు ఇతర నేతలు కూడా కీలకంగా ఆలోచిస్తున్నారని చెప్పేసి దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ అంటున్నారు. కెమెరామెన్ సలీంతో అశోక్, hmtv, నల్గొండ జిల్లా.